Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన లంగా బ్లౌజు స్టిచ్చింగ్ అండి. లంగా బ్లౌజ్ అంటే పొడవు బ్లౌజ్ కాదండి, లంగా ఓని మీదకి బ్లౌజు. ఈ వర్క్ అనేది నేను మీకు విడిగా అప్లోడ్ చేస్తాను చూడండి. ఆ లంగా మీదకి మనం ఆ బ్లౌజ్కి వర్క్ అట్లా చేసామండి. ఇట్లాగే మన దగ్గర లంగా మామూలు బ్లౌజ్ కావాలన్నా చిన్నపిల్లల బ్లౌజు, పొడవు బ్లౌజ్ అయినా కుట్టిస్తాము. ఇలాంటి లంగా ఓని మీద బ్లౌజ్ అయినా కుడతాము. ఏదైనా సరే లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి మన పద్మ బొటిక్లో స్టిచ్చింగ్ చేస్తామండి. సో మన దగ్గర చేసే ప్రతి ఒక్కటి కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. కస్టమర్స్ చూస్తారు, మీకు కూడా ఇలాంటి మోడల్స్ కావాలంటే చేయించుకుంటారు, లేదంటే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుంటారని. సో అందుకనే ఈ లంగా బ్లౌజును కూడా వీడియో తీసానండి. కలర్ కాంబినేషన్ చూసారా, పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా చక్కగా వచ్చిందండి. వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. నేను మీకు విడిగా అప్లోడ్ చేస్తాను వర్క్ అనేది. 3 బ్లౌజెస్ చేయించామండి ఈ పాపకు వచ్చేసరికి ఓనీ ఫంక్షన్కి. రెండేమో లంగా మీద బ్లౌజెస్ అండి, ఒకటేమో శారీ మీద బ్లౌజు, ఇది ఇంకో లంగా బ్లౌజ్ అండి. ఇది దీనికి వచ్చేసరికి ఈ లంగా కలర్ అంతా రెడ్ అండి. రెడ్కి మనం గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అంటే ఇంకా చెప్పే పని లేదు కదండి. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. వర్క్ కూడా అందుకే గ్రీన్ మీద కొట్టొచ్చినట్టుగా రెడ్ భలే కనిపిస్తుంది కదా. అంతేనండి, ఎప్పుడైనా రెడ్ గ్రీను పింక్ గ్రీన్ కానీ అలాగే ఉంటాయి. మన దగ్గర నచ్చిన వర్క్లు ఏమైనా ఉంటే మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒంగోలులో కనుక అందుబాటులో ఉంటే మటుకు మన పద్మ బొటిక్ని ఒక్కసారి తప్పకుండా మీరు రావాలండి. నా ఫోన్ నెంబర్ అనేది, నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే నా ఫోన్ నెంబర్ అనేది చాలా వీడియోస్లో పెట్టానండి ఫోన్ నెంబరు. మీకు కావాలి అనుకుంటే మగ్గం వర్క్ చేయించుకోవాలి, అర్జెంటుగా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన పద్మ బొటిక్ని ఒకసారి వాచ్ చేయి, ఒకసారి రండి మన పద్మ బొటిక్ దగ్గరికి. మీరు మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకొని చూడండి, మా స్టిచ్చింగ్ అనేది ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. Thank you for.